ప్రొఫెసర్ వెల్చేరు నారాయణరావు జగమెరిగిన సాహిత్యాధ్యాయి. భాష ప్రాంతాలకు అతీతంగా ఏ శాస్త్రీయ ప్రమాణాల ప్రకారం చూసినా ప్రపంచంలోని అత్యుత్తమ సాహిత్య పరిశోధకులుగా ఎన్నదగినవారు. ఆచార్య నారాయణరావు 1931 జూలై 14న శ్రీకాకుళం జిల్లాలోని అంబఖండి అనే గ్రామంలో జన్మించారు. ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తి చేసుకున్న నారాయణరావు ఆ కళాశాలలోనే సుమారు 20 ఏళ్ల పాటు తెలుగు సాహిత్యాధ్యాపకునిగా పనిచేశారు. 1974లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. తెలుగులో కవితా విప్లవాల స్వరూపం అనే పేరుతో 1978లో ఆయన ప్రచురించిన పిహెచ్డి సిద్ధాంత గ్రంథం తెలుగు సాహిత్య విద్యార్థులకు పరిశోధనా పద్ధతుల్లో కొత్త దారిని చూపించడమే కాక ఆనాటి నుండి ఈనాటికి తెలుగు భాషలో వచ్చిన అత్యుత్తమ అధ్యయనాలలో ఒకటిగా ఎన్నబడుతూనే ఉంది. 1971లో అమెరికా వెళ్ళిన నారాయణరావుకు అక్కడి విస్కాన్సిన్ విశ్వవిద్యాలయంలో 40 ఏళ్ల పాటు అధ్యాపక వృత్తి నిరాటంకంగా కొనసాగింది. అక్కడ కృష్ణదేవరాయ పీఠపు విశిష్టాచార్యుడి హోదాలో తెలుగు భాష సాహిత్యాలను బోధించారు.
తన పరిశోధనలతో తెలుగు సాహిత్యానికి ఒక కొత్త గుర్తింపును తెచ్చిపెట్టారు. ఆ పైన కొద్ది కాలం చికాగో విశ్వవిద్యాలయంలో కొనసాగిన నారాయణరావును 2015లో కొప్పాక ఫౌండేషన్ వారు అట్లాంటాలోని ఎమరీ విశ్వవిద్యాలయంలో తాము ఏర్పరచిన తెలుగు సంస్కృతి సాహిత్య చరిత్రల అధ్యయన పీఠాచార్యునిగా ఆహ్వానించి గౌరవించారు. జెరూసలేంలోని హిబ్రూ విశ్వవిద్యాలయం, న్యూయార్క్లోని జాన్ సైమన్ గూగెన్హైమ్ పీఠం, బెర్లిన్లోని విజన్ సాఫ్ట్ కాలేజీ మొదలైన ప్రముఖ సంస్థలలో నారాయణరావు విశిష్ట సభ్యత్వాలు వారి సుదీర్ఘ సమున్నత సాహితీ ప్రస్థానంలో అందుకున్న అనేకానేక పురస్కారాలలో కొన్ని మాత్రమే. గత 2 దశాబ్దాలుగా పాశ్చాత్య మేధావుల ఆసక్తి, అధ్యయనం భారతీయ చింతన, తత్వశాస్త్రాలు, సంస్కృత భాషా సాహిత్యాలకు పరిమితమైపోయింది. ఎంతో విస్తృతము, విభిన్నమైన ఇతర భారతీయ భాషలలోని సాహిత్యమంతా ప్రాంతీయ భాషా సాహిత్యం పేరట ఒక మూలకు నెట్టివేయబడి తగిన గుర్తింపుకు నోచుకోలేకపోయింది. ఇక సుసంపన్నమైన మౌఖిక సాహిత్యానికి ఆ నామమాత్రపు గుర్తింపు రాలేదు. 20వ శతాబ్దం మధ్యకాలానికి ఈ పరిస్థితి మారిపోయి ప్రాంతీయ మౌఖిక సాహిత్యాల అధ్యయనం క్రమేపీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇలా సంస్కృతేతర భాషా సాహిత్యం, మౌఖిక సాహిత్యం తగినంత గుర్తింపు పొందడంలో ఆచార్య నారాయణరావు గారి కృషి అమూల్యమైనది.
A.K. Ramanujan, Sanjay Subrahmanyam, David Shulman వంటి ప్రసిద్ధ సాహిత్య చరిత్రకారులు, అధ్యయనశీలురతో కలిసి భారతీయ మౌఖిక సంప్రదాయ సాహిత్య సంస్కృతి చరిత్రలపై నారాయణరావు చేసిన పరిశోధనలు, వెలువరించిన అధ్యయన ఫలితాలు అనితర సాధ్యమైనవి అనడం అతిశయోక్తి కాదు. అల్లసాని పెద్దన మనుచరిత్రం, పింగళి సూరన కళాపూర్ణోదయం, పాల్కురికి సోమనాథుని బసవ పురాణం, నంది తిమ్మన పారిజాతాపహరణం వంటి కావ్య సాహిత్యం మొదలుకొని గురజాడ అప్పారావు కన్యాశుల్కం, చాసో కథలు, విశ్వనాథ సత్యనారాయణ నవలికలు, ఆధునిక కవిత్వం వంటి వర్తమాన ఆధునిక సాహిత్యం దాకా ఇతర అధ్యాయులతో కలిసి నారాయణరావు గారు ఎన్నో ఆంగ్లానువాదాలు చేశారు. ఇలా వెయ్యేళ్ల పాటి సాహిత్యాన్ని ఇంత విస్తృతంగా అధ్యయనం చేసి అనువదించి ప్రపంచానికి తెలుగు సాహిత్యం పట్ల ఒక సమగ్రమైన అవగాహననిచ్చిన వ్యక్తి చరిత్రలో నారాయణరావు గారి మినహా మరొకరు లేరు. ఆచార్య నారాయణరావు చేసినవి కేవలం అనువాదాలే అనుకోవడం ఆయన బహుముఖీనమైన కృషిని తక్కువ చేయడమే. ఒక కావ్యాన్ని కేవలం అనువదించడమే కాక ఆ కావ్య విశిష్టతను విశ్లేషించి అర్థం చేసుకోవలసిన పద్ధతులను, అనువాదపు సందర్భాన్ని, తద్వారా సాహిత్య చరిత్రను ఒక కొత్త దృక్కోణం నుంచి చూడవలసిన అవసరాన్ని తన అనువాదాలతో పాటు అనుబంధంగా అందించడం ద్వారా సాహిత్యాన్ని ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అనేది కూడా తెలియజెప్పటం నారాయణరావు గారి ప్రత్యేకత.
ఆచార్య నారాయణరావు సాహిత్య పరిశ్రమలో అనువాదాలు కేవలం ఒక భాగం మాత్రమే. ఆంగ్లేయుల పరిపాలనా కాలం నుంచి ఇటీవల వరకు భారతీయ సంస్కృతి, సాహిత్యం పట్ల పాశ్చాత్యుల ధోరణి, వారి విశ్లేషణ పద్ధతి ఒకే మూసలో ఉంటూ వచ్చింది. భారతీయ సాహిత్యం ఆ పాశ్చాత్య విశ్లేషణ పద్ధతులకు లోబడదని, దానికి విభిన్నమైన పంథా కావాలని ప్రతిపాదించి పాశ్చాత్య విమర్శనా ధోరణుల పరిమితులను వారు సుస్పష్టం చేశారు. శ్రీనాథుని వంటి కవుల సాహిత్య చరిత్ర గురించి, తెలుగులో చాటు కవిత్వం, మౌఖిక సాహిత్యపు తీరుతెన్నులు ఇత్యాది సాహిత్య సాంస్కృతిక అంశాల గురించి నారాయణరావు గారు ఎన్నో పరిశోధనా పత్రాలను ప్రచురించి వాటి ద్వారా ప్రాచీన భారతీయ సాహిత్యాన్ని చదవడానికి, అర్థం చేసుకోవడానికి కొత్త పద్ధతులను, సరికొత్త దృక్కోణాలను ప్రతిపాదించారు. డేవిడ్ షూల్మన్, సంజయ్ సుబ్రహ్మణ్యంతో కలిసి నారాయణరావు రాసిన టెక్స్చర్స్ ఆఫ్ టైమ్ అన్న పుస్తకం భారతీయులకు చారిత్రక స్పృహ లేదు అన్న పాశ్చాత్యుల నిశ్చితాభిప్రాయాన్ని కేవలం ఒక అపోహగా నిరూపించి పాశ్చాత్య సాహిత్యకారులు భారతీయ సాహిత్యాన్ని అధ్యయనం చేసే తీరును పూర్తిగా మార్చివేసింది. ఈ పుస్తకం ఈనాటికి ప్రపంచపు నలుమూలల్లోని విశ్వవిద్యాలయాల్లో వాటి వాటి భాషా సంస్కృతి విభాగాలలో విరివిగా చదవబడి చర్చలలో సజీవంగా నిలిచి ఉంది. రామాయణాది పౌరాణిక గాథలు భారతీయులకే ప్రత్యేకమైన నీతి కథా సంప్రదాయం వంటి విషయాలపై నారాయణరావు గారి విశ్లేషణ లోతైనది.
ఆంగ్లేయుల పాలన వల్ల మనం కోల్పోయిన సాహిత్య సాంస్కృతి సంపద విలువను, మనం పోగొట్టుకున్న భారతీయతను, మనదైన సాహిత్య చారిత్రక దృక్పథాన్ని వివరించి చూపుతూ ఆంగ్లేయుల రాకకు పూర్వమే భారతదేశంలో సాహిత్య సాంస్కృతిక ఆధునిక ఉన్నదని, ఆంగ్లేయుల ప్రభావం వల్ల వచ్చినది మాత్రమే ఆధునిక కాదని TANA వ్యాసాల ద్వారా ఆచార్య నారాయణరావు తెలియచెప్పారు. ఆచార్య నారాయణరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి, రచయిత, విమర్శకుడు, సాహిత్య పరిశోధకుడు. సాధారణతలో అసాధారణతను, అసాధారణలోని సాధారణతను చూడగలిగిన మేధావి. TANA అభిప్రాయాలతో, పరిశీలనతో సాహిత్యాధ్యయనంలో కొత్త ఉత్తేజాన్ని కలిగించారు. తార్కిక మేధావులు, సృజనకారులు ఎందరి గురించో మనం తరచుగా వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. కానీ తార్కికత, సృజనోద్వేగం కలగలిసిన వ్యక్తులు చాలా చాలా అరుదుగా కనిపిస్తారు. ఆచార్య నారాయణరావు అలాంటి ఓ అరుదైన వ్యక్తి. భారతీయ సాహిత్యానికి నారాయణరావు గారు చేసిన కృషి అపారమైనది, బహుముఖీనమైనది. అంతేకాదు, అత్యంత ముఖ్యమైనది కూడా. రాబోయే ఎన్నో తరాల సాహిత్యాధ్యాయులను, చరిత్రకారులను, మేధావులను ప్రభావితం చేయగలిగినది. అందుకనే ఆయనకు గౌరవ సభ్యత్వం ఇవ్వడం ద్వారా సాహిత్య అకాడమీ నారాయణరావు కృషిని గుర్తించి గౌరవించడం అన్ని విధాల సమంజసం, సముచితం కూడా.
Namaskaram andi. My name is Harshita Mruthinti Kamath, and I teach at Emory University, where I am the Vishweshwara Rao and Sita Kopaka Associate Professor in Telugu Culture, Literature, and History. I first heard the name Velcheru Narayana Rao many years before I met the legendary classical Telugu scholar in person. My undergraduate advisor at Emory University, Joyce Flickinger, was a doctoral advisee of Professor Narayana Rao at the University of Wisconsin, and she constantly mentioned his many wonderful qualities throughout my years at Emory. Although I met Professor Narayana Rao briefly during a summer Telugu program at the University of Wisconsin in 2004, I had the fortune of learning classical Telugu Sahityam from him at the University of Chicago in the spring of 2007. During the directed reading course I took with him, I had the opportunity to read Nandi Timmana's Parijata Bharanamu. I would spend several hours each day preparing for our classes, but no matter how much I prepared, Professor Narayana Rao would quickly surpass me. If I prepared 10 verses, he would go through 20. If I prepared 15 verses, he would go through 30. During our sessions, which would often last more than 2 hours at a time, I struggled to maintain my attention, particularly because the complexity of classical Telugu was new to me at the time. Professor Narayana Rao, by comparison, never seemed tired, and his enthusiasm for the subject never waned, despite the extensive time and efforts he put in. Professor Narayana Rao's passion for classical Telugu literature is unparalleled, and in the years since that University of Chicago course, I've had the fortunate opportunity to read selections of several texts under his guidance, including Bammera Potana's Mahabhagavatamu, Krishnadevaraya's Amuktamalyada, Allasani Peddana's Malacharitramu, Pingali Surana's Kalapurnodayamu, as well as Padams by Annamayya and Kshetrayya. Professor Narayana Rao was also intricately involved with my PhD dissertation, which examined the characters of Satyabhama and Krishna in classical Telugu literature and Kuchipudi performance. My scholarship is shaped in so many ways by Professor Narayana Rao's insights, and I am deeply indebted to him for his guidance throughout the years. In my mind, Velcheru Narayana Rao is classical Telugu literature, and I cannot imagine one without thinking of the other.
I first met Professor Narayana Rao in the summer of 2005 at the Summer Academy for Regional Sanskrit Literatures in Jerusalem. At the time, I was fairly new to Sanskrit literature and Indian studies, but I was aware of Narayana Rao and had read a few of his articles. I was also in the midst of a long, frustrating, and unfruitful chase after a Sanskrit text that I needed for a paper I was writing for a course.
Unfortunately, the specific volume that I needed was nowhere to be found in the US or Europe. When my repeated correspondence with the publishing house in India also didn't produce a copy of the text, my professor suggested that I ask Narayanarao for his help. I was very reluctant. Because I was a neophyte in the field and a total stranger to Narayanarao, I thought it might be rude to approach someone of his caliber for favors. But I was also desperate, so I mustered up some courage and approached Narayanarao. I told him about all my failed attempts to get hold of the text. Narayanarao listened attentively, occasionally nodding his head. The first thing he said to me was, "If the text is physically available, you will get it." And a few weeks later, the book arrived to Jerusalem. And that was that. 3 years have passed since I began working with Narayanarao. He remains one of my most important and supportive resources on this academic journey. More often than not, though we are no longer strangers and I can no longer claim to be an utter neophyte, I feel that our first encounter foretold our work dynamic, at least in essence. When I come to a point where all the resources I have are not enough, I turn to Narayanarao and he magically turns the dead end into a passable road, a textual Vigna Vinayaka, if you will. I'm currently reading the Amuktamalyada with Narayanarao as part of my dissertation research, and I think that the most important piece of advice I habitually receive from him is to just read the text. This seemingly simple instruction is extremely challenging because in Narayan Rao's world, it means something entirely different than what one might expect. Indeed, Narayanarao's total commitment to the text he reads requires at least three different levels of reading. The first level of reading involves unpacking the individual verse in which meaning is only half, sometimes even less, of the story. At this level, Narayanarao insists that the meaning, grammar, and syntax of every word and syllable, including the dropped endings only he seems to know were there in the first place, are understood and accounted for. Here, he also examines how sounds, meanings, and metaphors fill up and flow over the metrical skeleton in order to create the poetic effects of the verse. At the second level of reading, Narayanarao focuses on the work in its entirety in order to understand the cumulative effect that the individual verses and chapters have. The third and final level of reading involves the world outside of the text. Here, the question is the extent to which one should lean on contextual materials, both primary and secondary, for understanding the text at hand.
Indeed, particularly with respect to the Amuktamalyada, Krishnadevaraya, and the setting of the royal literary court, Narayan Rao has shown me time and again that the secondary and related primary sources, while offering potential insight, can also overshadow the text itself. So for now, I'm trying to heed Narayan Rao's advice to just read the text. I'm sure that I will hit many brick walls as I attempt to do so, but it is a privilege in the deepest sense of the word to know that Narayan Rao is here as a teacher and guide, a textual Vigna Vinayaka.
Hello, my name is Jamal Jones, and I am currently an assistant professor of South Asian Studies at the University of Wisconsin-Madison. During my second year of graduate school, I was engaged in a project on Telugu Shatakas under Professor Narayana Rao's guidance. Though I was eventually to focus on the Simhadri Narasimha Shatakamu and the Venkatachala Vihara Shatakamu, in the early days of my research, we were reading widely in the genre so that I could get a sense of its features. We read together almost every day, even if only a few verses. When I arrived at Professor Narayana Rao's on one such day, he was noticeably under the weather. I told him that we could meet another day when he was feeling better, but he wouldn't accept my offer. Reading would make him feel better, he said. So we sat down to read selections from Ramadasu's Dasarathi Shatakamu. He sipped milk tea and took my questions on each verse as I read in my halting Telugu. He was astute as always, but I could see that he was tired. However, when we came to the verse where the poet with zeal and intense alliteration expressed his devotion, Professor Narayana Rao read after me. His eyes lit up. That slight characteristic smile returned to his face, and as he sung the sound of the drum, dun da da dun da da dun da, his voice returned to its usual vigor. In just a few moments, he had demonstrated both the power of Telugu poetry, however simple, and the great pleasure he takes in it. Of course, Professor Narayana Rao has been demonstrating the power and importance of Telugu literature for years, offering deep insights into a wide range of genres through his extensive body of work. He asks much of his texts and of us as readers. He has made explicit the ideas of author, audience, text, and language that operate in Telugu literature. He asks us not just who wrote, for example, the Sri Kalahastishwara Shatakamu and when. We all know that it was the 16th century poet Dhurjati. He asks us not just what it says, though he has, with Hank Heifetz, told us English speakers what it says in For the Lord of the Animals, his model translation of Dhurjati's composition.
No, he asked what the nature of the Shatakamu is beyond the 100 verses of its definition. What is the image of the author of the Shataka? What is his position in society? How and to whom is a Shataka meant to be read? How does the Shataka relate to society? And in these terms, how does a Shataka or any other kind of poem differ from other major genres, such as the Prabandha? Professor Narayana Rao's engagement with such questions goes back to his earliest work in Telugulo Kavita Viplavala Swarupam. And though he pushes us to examine these larger questions of genre and history, Professor Narayana Rao always works to unearth the unique voices that emerge from Telugu literature. More to the point, he always works and makes me work to listen for the particular beauty of the poem. He pushes us to see not only what power it may have held for those who first heard it, but, as my story shows, he also pushes us to see what power it holds for us as readers now.
I first had the opportunity to meet Professor Narayan Rao in the spring of 2007, when he was co-teaching a class on Indian poetry with Professor David Shulman at the University of Chicago. Although hailing from a Telugu-speaking family, I grew up in the United States without any serious exposure to Telugu or Indian literature. In my limited experience, the great wealth and history of Telugu literature was reduced to a few iconic padams of Annamacharya that my parents would play on well-worn cassette tapes. It was only in Professor Narayan Rao's course that I came to realize how vast and varied the literary tradition of Telugu really is. Through his and Professor Shulman's anthology of translated Telugu poems, Classical Telugu Poetry, I was introduced for the first time to the captivating complexities of Nannaya, Srinatha, Pingali Suranna, and a whole host of other literary greats. We learned about enlightened emperors like Krishna Devaraya, clever jesters like Tenali Ramakrishna, and cultured courtesans like Muddu Palani, all of whom composed outstanding poetic works in Telugu. We examined the layered intricacies of Chatu poems and discussed the intelligent wit of Shatakas. Professor Narayan Rao's eager enthusiasm for Telugu literature was exhilarating, and I became inspired to learn more. In effect, a whole new world of history, literature, and imagination was opened to me that spring. With the encouragement of Professor Narayan Rao, along with Professor David Shulman, I decided to apply for PhD programs where I could study Telugu literature and cultural history. During my time at Chicago, I had the great privilege of studying with Professor Narayan Rao on multiple occasions. During my first year, we had many discussions on the role of Western Orientalist scholars such as C.P. Brown in the making of modern Telugu literature. In the following year, we read through Kattamanchi Ramalinga Reddy's path-breaking Kavitva Tattva Vicharamu and studied the implications of his work for generations of Telugu literary critics.
We also spent significant time reading together the works of Vishwanath Satyanarayana, notably Veyi Padagalu. Throughout my studies, Professor Narayan Rao has been an inspiring figure. From simple questions on Telugu grammar to elucidating the particular socio-political literary context of the early 20th century, he has been fundamental to my development as a student of Telugu literature. I feel truly blessed to have met such a multifaceted, broad-minded, and versatile scholar.